హరహర మహాదేవ్, జమాకాళి, జమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సంవత్సరాలు అవుతుంది mantra sadhana చేస్తూ ఉంటారు. కొంతమందికి మంత్ర సాధనలో జీవితమే గడిచిపోతుంది, కొంతమందికి కొన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. అయినా mantra sadhana అనేది ఎందుకు siddhi కాదు, దాని వెనుకాల ఉన్న కారణం ఏంటి? అలాగే మంత్ర జపం చేస్తూ ఉంటారు రోజు చాలామంది. మంత్ర జపం వల్ల మొదట్లో అనుభవాలు పొంది సడన్గా వాళ్ళకి అనుభవం అనేది కలగదు. మొదట్లో వాళ్ళు అనుభవాన్ని పొందుతారు, ఏదో శక్తి తనకు తోడుగా ఉందని. హఠాత్తుగా మంత్ర జపంలో ఏకాగ్రత చేయకపోవడం కానీ, మంత్ర జపం పైన ఇంట్రెస్ట్ లేకపోవడం కానీ, ఇంట్రెస్ట్ చూపలేకపోతారు. తనతో పాటు ఏదో ఒక శక్తి అనుభవాన్ని పొందలేకపోతారు. అది ఎందుకు, దాని వెనుకాల ఉన్న రీజన్ ఏంటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇదివరకు నేను చాలా లైవ్లో చెప్పాను, చాలా వీడియోస్లో చెప్పాను. మంత్ర జపం వేరు, mantra sadhana అనేది వేరు. మంత్ర జపం అనేది మీరు ఇష్టమైన దేవీ దేవత యొక్క నిరంతరం స్మరణ చేయడం, వాళ్ళని ఆరాధించడం, వాళ్ళని ఉపాసన చేయడం మంత్ర జపం. మంత్ర జపం వల్ల మీరు ఆ దేవీ దేవత యొక్క కృపా కటాక్షాలు పొందవచ్చు. చాలామంది అడుగుతున్నారు దివ్య దృష్టి కావాలి, భూత భవిష్యత్ వర్తమానం తెలుసుకోవాలని. మంత్ర జపం వల్ల కూడా మనం ఎన్నో అనుభవాలు పొందొచ్చు. మంత్ర జపం వల్ల కూడా ఆ దేవీ దేవతల కృపా కటాక్షాల వల్ల మీరు స్వప్నంలో మీరు భవిష్యత్తులో జరిగే వాటిని కళ రూపంలో చూడొచ్చు. అంటే భవిష్యత్తులో ముందు ఏం జరగబోతుందో అనేది మీకు కలలో వస్తుంది. మంత్ర జపం వల్ల కూడా ఈ vidya ఈ అనుభవాలు పొందొచ్చు మీరు. మంత్ర జపం వల్ల కూడా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలుసుకోవచ్చు. అయితే ముందుగా మనం మంత్ర జపం గురించి, దీని గురించి తెలుసుకుందాం. మంత్ర జపంలో చాలా మందికి మొదట్లో చాలా అనుభవాలు కలుగుతాయి. వాళ్ళతో పాటు ఏదో ఒక శక్తి ఉన్నట్లుగా వాళ్ళ అనుభవాన్ని పొందుతూ ఉంటారు. సర్టెన్ టైం తర్వాత ఈ అనుభవం అనేది బంద్ అయిపోతుంది. ఎందుకు, దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటి? చూడండి, మంత్ర జపాన్ని మీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మీ ఔరా అనేది యాక్టివేట్ అవ్వడంలో సమస్య అనేది అవుతుంది. పూర్తిగా యాక్టివేట్ అవ్వదు. ఎందుకంటే మంత్రజపం చేసినప్పుడు కొన్ని శక్తులు, నెగిటివ్ శక్తులు ఉంటాయి, పాజిటివ్ శక్తులు ఉంటాయి, నకారాత్మక శక్తులు ఉంటాయి, సకారాత్మక శక్తులు ఉంటాయి. అలా అయినప్పుడు కొన్ని నకారాత్మక శక్తులు మీతో అటాచ్ అవుతాయి, అంటే మీతో జోడించబడతాయి స్వతహాగా. అలా అయినప్పుడు మీకు మంత్రజపం పైన ఇంట్రెస్ట్ అనేది రాదు. ముందుట్లాగా మీరు మంత్రజపాన్ని చేయలేకపోతారు. అలాగే మీకు అనుభవాలు అనేవి కలగవు. ఎందుకంటే నకారాత్మక శక్తులు మీతో అటాచ్ అయ్యాయి కాబట్టి, మీ ఔరాతో అటాచ్ అయ్యాయి కాబట్టి. చూడండి, ఔరా అంటే 7 చక్రాలు సంబంధించింది కలిపే ఔరా అంటారు. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు.
ప్రతి ఒక్క చక్రానికి ప్రతి ఒక్క దాని యొక్క ప్రాముఖ్యత, దాని యొక్క విశిష్టత అనేది ఉంటుంది. మన లేయర్స్ అంటే ప్రతి ఒక్క చక్రానికి సంబంధించి కూడా చాలా లేయర్స్ అనేవి ఉంటాయి. ఆ లేయర్స్ కూడా మన నకారాత్మక శక్తి అనేది అటాక్ అవుతుంది. మన లేయర్స్లో కూడా మన చక్రాల్లోని నకారాత్మక శక్తి అటాక్ అవ్వడం వల్ల మనం మంత్ర జపం చేసినా మన మంత్ర జపం అనేది ఆ దేవుని వరకు చేరదు. దీన్ని ఏమంటారంటే ఔరాని బ్లాక్ చేయడం అంటారు. మన ఔరా పైన కూడా blockage చేయొచ్చు. అలాగే మన శరీరం పైన కూడా blockage చేయొచ్చు tantra vidya ద్వారా. tantra vidya పరంగా కాకుండా మీరు మంత్రజపం చేసినప్పుడు ఏదైనా నకారాత్మక శక్తి మీతో అటాచ్ అయినప్పుడు మీకు అనేది మంత్రజపం చేయడం వల్ల అనుభవాలు అనేవి కలగవు. మంత్రజపం చేసినా మీకు అనుభవాలు కలగవు. అలాగే మీరు ఎంత మీ కొన్నాళ్ళకి మీ మంత్రజపం పైన ఇంట్రెస్ట్ అనేది రాదు. ఎక్కువసేపు మంత్రజపం మీరు ముందుగా 2 గంటలు చేసేవారు మంత్రజపానికి కూర్చొని, ఒక్క గంట కూడా మీరు కూర్చోలేరు. అంటే నకారాత్మక శక్తి మీకు మంత్రజపం చేయనివ్వదు. అందుకే మీకు అనుభవాలు కలగవు. అందుకే గురువు యొక్క నేను అందుకే ఎక్కువగా గురువుని ఎక్కువగా విశిష్టత ఎందుకు చెప్తాను, గురు ప్రాముఖ్యత ఎందుకు చెప్తానంటే, గురువు లేనిదే ఏ మంత్రజపం కానీ mantra sadhana కానీ సఫలీకృతం అవ్వదు. ఒకవేళ మీరు మంత్రజపం చేయాలన్నా guru diksha తీసుకొని మంత్ర జపాన్ని చేయండి. ఒకవేళ మీరు sadhana చేయకపోయినా ప్రాబ్లం లేదు, లేదు నేను sadhana చేయను మంత్ర జపం చేసుకునే ఉంటాను నిరంతరంగా అంటే guru diksha తీసుకొని మీరు మంత్ర జపాన్ని అనేది చేయొచ్చు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే గురు యొక్క సంరక్షణ చక్రం మీ పైన ఉండడం వల్ల మీ పైన ఎటువంటి negative energy అనేది దాడి చేయలేదు. అంటే ఎటువంటి negative energy అనేది మీ ఔరాలోనికి ప్రవేశించలేదు. మీకు చాలా అనుభవాలు కలుగుతాయి మంత్ర జపంలో కూడా. గురుదీక్ష వల్ల ఎందుకు అంటే గురువు అనేది మీ పైన ఎటువంటి negative energy అనేది మీ మంత్ర జపం సమయంలో కానీ నార్మల్ సమయంలో కానీ ఎటువంటి negative energy అనేది మీ పైనకి రాకుండా, మీ పైన దాడి చేయకుండా గురువు యొక్క సంరక్షణ చక్రం అనేది మీ పైన ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఒకవేళ మీకు అనుభవాలు కలిగిన పాజిటివ్గా మీరు పాజిటివ్ వైబ్రేషన్స్ కలుగుతారు, పాజిటివ్ వైబ్స్ వస్తుంటాయి, మంచి అనుభవాలు పొందుతారు. ఔరా కూడా బ్లాక్ అవ్వడం వల్ల అనుభవాలు పొందలేకపోతారు. ఔరాలో ఏదైనా నకారాత్మక శక్తి ఉండడం వల్ల కూడా మీకు అనుభవాలు కలగవు మంత్రజపంలోని.
కారణం ఇది. ఒకటి, ఔరాన్ని బంద్ చేయొచ్చు, ఔరా పైన blockage వేయచ్చు, లేకపోతే మీ శరీరం పైన blockage వేయచ్చు, లేకపోతే నకారాత్మక శక్తులు మీ ఔరాలో ప్రవేశించి ఉండవచ్చు. అందువల్లే మంత్ర జపం వల్ల మీకు అనుభవాలు కలగపోవచ్చు. ఇవి రీజన్. ఇప్పుడు mantra sadhana గురించి తెలుసుకుందాం. చూడండి, sadhana అనే పదానికి వచ్చేసరికి guruvu యొక్క ఆవశ్యకత చాలా అవసరం. ఎందుకంటే sadhana సమయంలో మన ఆజ్ఞాచక్రం అనేది తెరుచుకుంటుంది. ఆజ్ఞాచక్రానికి పాజిటివ్, నెగిటివ్ శక్తులు అనేవి ఏమి తెలియదు, అన్ని శక్తుల్ని అట్రాక్ట్ చేస్తుంది. guruvu ఏంటంటే ఒక్క పాజిటివ్ శక్తులే మీ ఆభామండలంలో ప్రవేశించేలా guruvu మాత్రమే చేయగలరు. మిగతా నెగిటివ్ శక్తులు మీ ఆభామండలంలో ప్రవేశించలేవు. లేదు, guruvu లేకుండా నేను sadhana చేస్తాను అని అనుకున్నట్లయితే మీ ఆభామండలంలో అన్ని శక్తులు పాజిటివ్ శక్తుల కంటే నెగిటివ్ శక్తులు ఎక్కువగా ప్రవేశిస్తుంటాయి ఆభామండలంలో. అలా ప్రవేశించినట్లయితే ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చూడండి, ఇదివరకు నేను చెప్పాను, పాజిటివ్ శక్తులైనా నెగిటివ్ శక్తులైనా వాటి యొక్క సిమ్టమ్స్, వాటి యొక్క లక్షణాలు అనేవి రెండు ఒకే విధంగా ఉంటాయి. ఒకవేళ శరీరంలో నెగిటివ్ శక్తి లేకపోతే పాజిటివ్ శక్తి ప్రవేశించినట్లయితే వైబ్రేషన్ అనేది వస్తుంది, మాట్లాడలేకపోతాం కొంత సమయం వరకు. అలాగే మన కళ్ళ నుండి వేడి గాలులు అనేవి వస్తాయి, శరీరం అనేది భారీగా ఉంటుంది, అలాగే చెవుల నుండి వేడి గాలులు వస్తాయి, హెడ్ అనేది చాలా వేడిగా ఉంటుంది. అండ్ mantra sadhana మీకు చాలా సంవత్సరాల నుండి చేస్తూ ఉంటారు, guru diksha లేకుండా చేస్తూ ఉంటారు mantra sadhana. బట్ అలా చెయ్యొద్దు, guru diksha తీసుకొని guruvu ఆధ్వర్యంలోనే sadhana చేయండి. బహుశా మీరు mantra sadhana guruvu లేకుండా చేసినట్లయితే నెగిటివ్ శక్తులు మిమ్మల్ని ఆక్రమిస్తాయి. నెగిటివ్ శక్తులు ఎప్పుడైతే ఆక్రమించే మన మానసిక సంతులనం అనేది పాడవుతుంది, మన ఔరా అనేది యాక్టివేట్ అవ్వదు, డీయాక్టివేట్ అవుతుంది. అలాగే ఎన్నో సమస్యలు వస్తాయి. మీరు అనుకోవచ్చు, నా శరీరంలో వైబ్రేషన్ వచ్చింది, నా మీద శక్తి వచ్చేసింది అని అనుకుని. నెగిటివ్ శక్తుల యొక్క సిమ్టమ్స్, లక్షణాలు కూడా అలాగే ఉంటాయి, సేమ్ పాజిటివ్ ఎలా ఉంటాయో. బట్ వాటి గురించి ఎవరు చెప్తారు? ఒక guruvu మాత్రమే చెప్పగలరు మీ పట్ల ఏం జరుగుతుంది, ఏం జరగలేదు అనేది. guruvu లేకుండా మీరు sadhana చేసినట్లయితే మీ పైనకి ఎటువంటి శక్తి వచ్చింది, నెగిటివా లేకపోతే పాజిటివా అనేది మీకు చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. అందుకే ప్రత్యక్ష guruvu ని ఎంచుకోవాలి. చాలామంది యూట్యూబ్లో చూసి నేను శివుణ్ణి guruvu గా అనుకున్నాను అంటారు, బట్ కాదు, ప్రత్యక్ష guruvu ఉండాలి. ఇది కూడా mantrasiddhi కాకపోవడానికి ఒక రీజన్. అలాగే రెండో రీజన్ ఏంటి అంటే, ఎన్నో సంవత్సరాల నుండి mantra sadhana చేస్తూ ఉంటారు, siddhi కలగదు. ఎందుకు కలగదు? అసలు రీజన్ ఏంటి? ఎందుకు కలగదంటే మీ పైన పితృదోషం లేకపోతే మీ పితృలు blockage లో ఉండటం వల్ల కూడా మీకు mantrasiddhi అనేది కలగదు.
వారు blockage లో ఉండడం వల్ల కూడా mantrasiddhi అనేది కలగదు. ఎందుకంటే మొట్టమొదటి ఆశీర్వాదం వాళ్ళదే, మీరు ఏ పనిలో అయినా సఫలీకృతం కావడానికి, సక్సెస్ అవ్వడానికి. పితృలు blockage లో ఉండడం వల్ల కూడా మీ siddhi అనేది, మీ mantrasiddhi అనేది కాదు. మీరు ఎన్ని సంవత్సరాలు sadhana చేయండి. అలాగే మూడవది, మనసులో ఇంకో భావన పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడటం. చూడండి, శక్తులకు అన్నీ తెలుసు. మీరు ఎవరి sadhana అయితే చేస్తున్నారో ఆ శక్తికి అన్నీ తెలుసు. మీకేం కావాలి, మీ మనసులో ఏం జరుగుతుంది, మీరేమనుకుంటున్నారు అంతర్గతంగా. చాలామంది మంత్ర sadhana ఎందుకు చేస్తారంటే సిద్ధులు శక్తుల్ని పొందడానికి చేస్తూ ఉంటారు. సిద్ధుల్ని శక్తుల్ని కేవలం పొందడానికే sadhana చేస్తున్నట్లయితే ఆ mantrasiddhi అనేది ఎప్పటికీ కలగదు. మీ మనసులో భావాన్ని పెట్టుకొని, అంటే అమ్మవారిని పొందినట్లుగా పెట్టుకోండి. మీరు ఎవరి sadhana చేస్తున్నారో వాళ్ళని పొందండి, వాళ్ళ యొక్క ప్రేమను పొందండి, వాళ్ళని కోరుకోండి స్వతహాగా. వాళ్ళ నుండి శక్తుల్ని సిద్ధుల్ని కాదు, వాళ్ళనే కోరుకోండి. వారికి నాకు ఇప్పుడు మీరు తోడుగా ఉండాలి, మీ యొక్క ఆశీర్వాదం నా పైన ఎప్పుడూ ఉండాలి అని కోరుకోండి. అలా కోరుకొని మీరు mantra sadhana చేసినట్లయితే స్వయంగా ఆ పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరి మీకు ఆ mantra sadhana ద్వారా సిద్ధుల్ని ఇస్తారు, శక్తుల్ని ఇస్తారు, వాళ్ళ యొక్క కృపా కటాక్షాలు అన్నీ లభిస్తాయి. చాలామంది దుర్బుద్ధితో భౌతిక అవసరాలను తీర్చుకోవడానికి, లేకపోతే ఎవరిపైనైనా ప్రతిశోధన తీర్చుకోవడానికి వాటి గురించి సాధనలు చేస్తూ ఉంటారు. సిద్ధుల్ని పొందడానికి చూస్తూ ఉంటారు. చూడండి, మన భావం పరమేశ్వరునికి తెలుసు. ఒకవేళ శక్తులు సిద్ధులు లభిస్తే మనం ఎటువంటి పనులు చేస్తామా అన్నది కూడా వాళ్ళకి తెలుసు. ఇది కూడా mantrasiddhi కాకపోవడానికి ఒక కారణం. చూడండి, ఎప్పుడైనా sadhana మనం భగవంతుని ప్రార్థిస్తున్నాం అంటే స్వార్థంతో కాదు. మనం ఈ భగవంతుని పూజిస్తున్నాం, దానికి ప్రతిఫలంగా భగవంతుడు మనకి ఇది ఇస్తాడని ఫలం గురించి ఆశించొద్దు. భక్తితో పూజ చేయండి, శ్రద్ధగా ఆమెను ప్రార్థించండి, పరమాత్ముడినే కోరుకోండి, పరమాత్ముని ఇంకేది కోరుకోవద్దు. స్వయంగా వాళ్ళు సిద్ధించినట్లయితే వాళ్ళ నుండి మీరు అన్నీ పొందొచ్చు. మంచి భావాన్ని మనసులో ఉంచుకోండి. ఇది మంత్రజపంలో అనుభవాలు కలగకుండా ఉండడానికి కారణం. అలాగే మంత్రసిద్ధిలో అనుభవాలు కలగకుండా ఉండడానికి కారణం. అలాగే siddhi కాకుండా ఉండడానికి కారణం. ఇలాంటి తప్పులు చేస్తున్నట్లు, ఇలాంటి కలుగుతూ ఉంటే మీ పట్ల దాని వెనుకల ఉన్న రీజన్స్ ఇవి.
ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చిందని. అలాగే ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మరిన్ని వీడియోలు మీరు అలా చూడొచ్చు, మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జమాకాళి జమాతాది.